చదువుకో, తెలివైన దాన్ని, చదువుకున్న దాన్ని అని పేటరైపోతున్నావుగా.
మూర్తి, చెరువు కింద పొలాలు కుమారికి, గంగకి సరుగుడు తోట బొజ్జికి, నోరు లేనోడు కొబ్బరి తోట, కొబ్బరి తోట ఇచ్చే. బోసికి మెట్ట కింద పొలాలు జగతికి వ్యవసాయం తెలియదు. వాడు ఏదడిగినా ఇచ్చే.
మీ వద్ద భూమి ఉంది, పత్రాలు కూడా ఉన్నాయి. కానీ ఆ పత్రాలకు గవర్నమెంట్ రికార్డులలో లెక్క లేదంటే దీనినే SadaBainama అంటారు. పూర్వకాలంలో చాలా మంది నోటరీ పత్రాలలో భూములు కొనుగోలు చేశారు. కానీ వాటిని అధికారికంగా రిజిస్టర్ చేయలేదు. SadaBainama అంటే భూమి ఉంది కానీ హక్కు లేదు. ఇలాంటి విలువైన సమాచారం కోసం ఫాలో చేయండి.